కొంతమంది దర్శకులు ఇండస్ట్రీలో వాళ్ళ స్థాయిని పెంచుకోవాలని చూస్తారు. అలాగే మరికొంతమంది మాత్రం ఇండస్ట్రీ స్థాయిని పెంచుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తుంటారు. వాళ్ళలో రాజమౌళి మొదటి స్థానంలో ఉంటారు. ఇప్పటి వరకు ఈయన చేసిన అన్ని సినిమాలు కూడా సూపర్ సక్సెస్ ని అందుకోవడంతో పాటు ప్రతి హీరోకి కూడా తమ సూపర్ సక్సెస్ ని ఇచ్చాడని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈయన చేసిన బాహుబలి, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాలు పాన్ ఇండియా రేంజ్ తో పాటు పాన్ వరల్డ్ రేంజ్ కి కూడా వెళ్లి ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ సినిమా స్థాయిని పెంచింది. ఇక ఇండియన్ సినిమాని ప్రపంచ పటంలో కూడా నిలిపేసింది. ఇక ఇప్పుడు మహేష్ బాబుతో పాన్ వరల్డ్ సినిమా చేయబోతున్నారు మన రాజమౌళి. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళితో అనవసరంగా సినిమాకి కమిట్ అయ్యానా అని తన సన్నిహితుల దగ్గర చెబుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాజమౌళి సినిమా అంటే దాదాపు 3 సంవత్సరాలు ఆయన సినిమాకే స్టిక్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే రాజమౌళి ఒక్కో షాట్ కోసం విపరీతంగా హీరోల్ని కష్టపెడతాడనే విషయం ట్రిపుల్ ఆర్ సినిమా ప్రమోషన్ టైంలో ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరు జోకులతో పాటు సివియర్ గా కామెడీ చేస్తూ మరీ కంప్లైంట్ చేశారు. ఇక ఇలాంటి సమయంలో మహేష్ బాబు రాజమౌళి పెట్టే ఇబ్బందులను ఎదుర్కోలేని ఉద్దేశంతో అనవసరంగా రాజమౌళి సినిమా కమిట్ అయ్యానా అంటూ ఒక డైలమాలో ఉన్నట్టు తెలుస్తుంది. మళ్ళీ వీళ్ళ కాంబినేషన్ లో వచ్చే ఈ సినిమా అన్ని రికార్డులను బ్రేక్ చేస్తుందని అభిమానులు అనుకుంటుంటే మహేష్ బాబు తన సన్నిహితుల దగ్గర ఇలా మాట్లాడడం చూస్తున్న అభిమానులకి కొంతవరకు నిరాశ ఎదురైందని చెప్పవచ్చు. మరి మహేష్ బాబు ఎంతవరకు ఎఫెక్ట్ పెట్టి సినిమాలో నటిస్తాడనేది తెలియాల్సి ఉంది. ఇక ఇప్పుడే మహేష్ బాబు అలా అంటున్నారు అంటే సినిమా స్టార్ట్ అయ్యాక షూటింగ్ సజావుగా సాగుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది. చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.